ఈరోజు చాలా ఆనందంగా ఉంది. రెండు విషయాలు. మొదటిగా ఎవరైతే చైర్మన్ గా ఎన్నుకొనబడినటువంటి ఆకుల మల్లేశ్వర్ గారికి ఈరోజు అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు భారతదేశంలో మన రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యం నిలబడిందని చెప్పుకోవడానికి ఈరోజు ఇది ఒక నిదర్శనం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు సంధ్యారాణి గారు, అదేవిధంగా మున్సిపల్ మంత్రి గారు నారాయణ గారు, వీళ్ళందరి చొరవతో ఒక ఎస్సీ మహిళకి రిజర్వ్ చేసినటువంటి సీట్ ని ఏదో విధంగా తప్పించేటువంటి కార్యక్రమం వైసీపీ ప్రభుత్వం చేస్తూనే ఉంది. ఈ రోజు వరకు కూడా ఎస్సీ మహిళకు ఉన్నటువంటి అవకాశాన్ని వినియోగించుకోకుండా చేసినటువంటి కార్యక్రమం మనం చూసాం. ఎక్కడ మనం ఓటింగ్ కి వస్తే కనీసం అటెండ్ అయిపోతే, ఇప్పుడు అవకాశం అక్కకే ఉంది కాబట్టి, మల్లేశ్వర్ గారికి ఉంది కాబట్టి ఆవిడ ఎక్కడ చైర్మన్ అయిపోద్దో అన్న ఒక ఉద్దేశంతో కనీసం ఓటింగ్ కూడా రాకుండా ఈ నాలుగైదు సార్లు ఇప్పటి వరకు డ్రాగ్ ఆన్ చేస్తూ వచ్చారు. కానీ మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకి వెన్నుముకగా ఉండేటువంటి ఒక పార్టీ. ఎలాగైనా సరే ఒక ఎస్సీ మహిళకు వచ్చినటువంటి అవకాశాన్ని ఈరోజు ఆవిడకి వినియోగించుకునేలాగా చేయాలి. ఆ వర్గానికి అన్నిటి కూడా మనం అండగా ఉండాలని ఒక నిర్ణయంతో ఈ రోజు ఆకుల మల్లేశ్వర్ గారిని చైర్మన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే వాళ్ళు భయపడుతున్నారో, గత 5 సంవత్సరాల్లో పాలకొండ మున్సిపాలిటీని మీరు ఏమి చేయలేకుండా గాలికి వదిలేసినటువంటి కార్యక్రమం ఏదైతే చేశారో, ఈ రోజు అన్ని విధాలుగా కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు పాలకొండ మున్సిపాలిటీలో జరుగుతుంది. ఆ మున్సిపల్ చైర్మన్ గా ఆకుల మల్లేశ్వర్ గారు ఇవాళ రావడం జరిగింది. అన్ని విధాలుగా కూడా అన్ని రూపంలో ఫండ్లు ఇవ్వడం జరుగుతుంది. అన్ని రూపాల్లో అన్ని విధాలుగా కాపాడుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, గతంలో మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి తిప్పి తిప్పి కార్యక్రమం చేస్తాం. మీరు ప్రజల్ని పట్టించుకోలేదు, ప్రాంతాన్ని పట్టించుకోలేదు. అంతేకాకుండా అనేకానేక వర్గాన్ని కూడా పట్టించుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా మరొకసారి మనం తెలియజేస్తున్నాం. ఎప్పుడైనా సరే ప్రజాస్వామ్యమే గెలుస్తుంది. ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధిష్టానంలో ఇప్పుడు ఉన్నారు. ఆయన నాయకత్వంలో తప్పనిసరిగా న్యాయమే జరుగుతుంది కానీ అన్యాయం ఎవరికి జరగదని చెప్పడానికి ఇది ఉదాహరణగా మీరు తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.